నలభై వేలు
ఎకర ముప్పై సెంట్లు.
ఐదో నెంబర్ నలభై వేలు, నలభై వేలండి ఒకటోసారి, నలభై వేలండి రెండోసారి, ఎనిమిదో నెంబర్ నలభై ఒక్క వెయ్యి,
శివ శివ
నలభై ఒక్క వెయ్యి,
ఐదు
ఐదో నెంబర్ నలభై రెండు వేలు,
నలభై మూడు వేలు,
నలభై ఐదు వేలు,
నలభై ఆరు, ఐదు నెంబర్,
నలభై ఆరు వేలు, నలభై ఏడు వేలు,
నలభై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఏడు,
ఇరవై ఏడు, నలభై ఎనిమిది వేలు,
ఆ. యాభై కూడా పాడి
ఒకటోసారి,
యాభై యాభై
యాభై ఆ,
నెంబర్ చెప్పు.
యాభై చెప్పు. ఐదు ఐదు ఐదు.
ఐదో నెంబర్ ఒకటోసారి యాభై వేలు, రెండోసారి యాభై వేలు,
ఆ.
యాభై ఒకటి,
యాభై ఒక్క వెయ్యి,
ఇరవై ఏడు,
యాభై ఒక్క వెయ్యి. ఏమంటే వెంటనే కట్టాలి, లేకపోతే మీ పదివేలు పోతాయి.
అది
యాభై ఒక్క వెయ్యి, యాభై ఒక్క వెయ్యి,
యాభై రెండు,
ఓయ్. ఇగో, ఇగో, ఎలక ఎలకు ఎలకు వదిలు ఎలకు వదిలు. కాలిపోతారు, అగ్గి అగ్గి కాలిపోతాయి ఇక్కడ. సాయంత్రం కట్టాలి సొమ్ము ఇక్కడ.
యాభై ఐదు వేలు ఒకటోసారి, రెండోసారి యాభై ఐదు వేలు ముమ్మారు.
ఆ.
అది ఎన్ని ఎకరాలు చూసుకోండి ఒకసారి.
లక్ష ఎనభై మూడు వేలు.
సంవత్సరానికి ఒకసారే కట్టేయాలి.
ఏమండి, పాడినివ్వండి, కాదండి, చెప్పాలి, మా ధర్మం అది. తర్వాత మే- ఏమండి, ఇది ఒక సంవత్సరం శిస్తు, మూడు సంవత్సరాలు కట్టుకోకండి. మేము చెప్పాలండి, తర్వాత నాకు చెప్పలేదండి అంటారు.
మా డ్యూటీ.
లక్ష ఎనభై మూడు వేలండి, లక్ష ఎనభై ఐదు వేలండి, లక్ష ఎనభై ఐదు వేలండి. జ్యోతుల సత్య జ్యోతుల సత్యనారాయణ గారు లక్ష ఎనభై ఐదు వేలు,
ఒకటోసారి లక్ష అరవై ఐదు వేలు,
లక్ష ఎనభై ఐదు వేలు ఒకటోసారి,
ఒకటోసారి లక్ష అరవై ఐదు వేలు.
లక్ష ఎనభై ఐదు వేలు. నేను జ్యోతుల సత్యనారాయణ గారి పేరు మీద లక్ష ఎనభై ఐదు వేలు ఒకటోసారి, రెండోసారి పాడదారులు నలభై మూడు మంది.
బాబు పాల్గొనే మేము కొట్టేస్తున్నాం పాట.
కొట్టమంటారా? ఏమండి, ఇప్పుడు కూడా పాడినోళ్ళు లక్ష ఎనభై ఐదు వేలు జ్యోతుల సత్యనారాయణ గారు, తండ్రి గారి పేరు జ్యోతుల జగ్గారావు గారు లక్ష ఎనభై ఐదు వేలు ఒకటోసారి.
లక్ష ఎనభై ఏడు అండి, నలభై ఒకటి.
లక్ష ఎనభై ఏడు,
లక్ష ఎనభై ఏడు అండి, నలభై ఒకటి, నలభై ఒకటి.
ఎంతండి? లక్ష ఎనభై ఏడు వేలండి, లక్ష ఎనభై ఎనిమిది వేలు,
ఏడు ఏడండి,
లక్ష ఎనభై ఎనిమిది వేలు, లక్ష ఎనభై తొమ్మిది వేలు,
తొమ్మిది కాదండి బాబు, నలభై ఒకటి నెంబర్ చెప్తున్నాం.
లక్ష ఎనభై తొ- ఎనభై తొమ్మిది వేలు, లక్ష తొంభై వేలు ఒకటోసారి,
ఎనభై ఏడు అండి.
లక్ష తొంభై వేలు రెండోసారి.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. ఆ డౌట్ చెప్పు. ఎంత పెట్టుకున్నారా? ఓకే ఓకే
లక్ష తొంభై వేలు జ్యోతుల సత్యనారాయణ గారు. ఏమండి పార కొట్టేస్తామండి. కొట్టేస్తామండి, మళ్ళీ అధ్యక్షుడు లక్ష తొంభై వేలు మూడోసారి జ్యోతుల సత్యనారాయణ గారి పేరు.
ఆ, ఓకే ఓకే.
వేణుగోపాల స్వామి దేవస్థానం ఆక్షన్స్ నిర్వహించడం జరిగిందండి ఈ కొత్తపల్లి మండలంలో, ఈ కొత్తపల్లి గ్రామం ఉంది. సో ఇప్పుడు గతంలో గతంలో కన్నా ఈ సంవత్సరం బాగా పెరిగిందండి. గతంలో గతంలో సర్వే సర్వే నెంబర్ రెండు రెండు వందల రెండులో గల ఏడు ఎకరాల ఇరవై రెండు సెంట్లకి లక్ష ఇరవైకి వెళ్ళిందండి లాస్ట్ టైము.
ఏ
ఈ ఇయర్ మూడు లక్షల అరవై వేలకి వెళ్ళిందండి. అదే సర్వే నెంబర్లో నాలుగు ఇరవై ఎనిమిది బై రెండులో ఉన్న మూడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లకి గతంలో అరవై ఐదు వేలకి వెళ్ళిందండి. ఇప్పుడు లక్ష తొంభై వేలకి వెళ్ళిందండి. సర్వే నెంబర్ తొమ్మిదిలో ఉన్న ఎకరా యాభై నాలుగు సెంట్లకి ఏమొచ్చి లాస్ట్ టైం ఏడు వేలకి వెళ్ళిందండి. ఇప్పుడు యాభై రెండు వేలకి వెళ్ళిందండి. లాస్ట్ టైము సర్వే నెంబర్ రెండు ముప్పై ఎనిమిదిలో గల ఎకరా ముప్పై నాలుగు సెంట్లకి ఏమొచ్చి ఇరవై రెండు వేలకి వెళ్ళిందండి. ఇప్పుడు ఎనభై వేలకు పాడిందండి. లాస్ట్ టైం ఇరవై ఇరవై ఆరు సర్వే నెంబర్లో గల తొంభై రెండు సెంట్లకి లాస్ట్ టైం పదివేలకి వెళ్తే ఈసారి యాభై ఒక్క వెయ్యికి వెళ్ళిందండి. సో లాస్ట్ టైం గుడి ఆదాయం రెండు లక్షల ఇరవై ఐదు వేలండి. ఇప్పుడు మొత్తం ఈ ఇయర్ గుడి ఆదాయం ఏమొచ్చి ఏడు లక్షల ముప్పై మూడు వే మూడు ఏడు లక్షల ముప్పై మూడు వేలకి వెళ్ళిందండి.
ముప్పై మూడు
ఆ తోటలో గుడి కూడా చెప్పండి. తో- అదే భూమి ఎంత విస్తీర్ణం?
భూమి టోటల్ భూమి ఏమొచ్చి పద్నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లండి.
ఓకే.
ఇప్పుడు ఈ అమౌంట్ దేవుడి అకౌంట్లో డిపాజిట్ చేస్తాను.
దే దేవుడి అకౌంట్లోనే డిపాజిట్ అవుద్దండి మాకు.
డిపాజిట్.
ఇప్పుడు ఫుల్గా ఫుల్ అమౌంట్ కట్టారండి అందరూ.
కట్టారండి.
రిమైనింగ్ ఎవరో థర్టీ థౌసండ్ ఎంత కట్టాలి
ఇంకొక ఇద్దరు వాళ్ళ దేవుడి అకౌంట్లో డైరెక్ట్గా డిపాజిట్ చేసేస్తారమ్మ.
చేస్తున్నారండి. ఇప్పుడు ఇంకో ఇద్దరు ఎవరో రావాలండి.
నేను గుడి అకౌంట్ ఇద్దరు రావాలండి. ఇంకా ఫోన్ చేస్తున్నారండి వచ్చే.
కవర్ పంపారండి వాళ్ళకి.
అదే మీ పేరు, మీ- మీ డిస్ట్రిక్ట్ చెప్పండి. ఈఓ ధనలక్ష్మి చెప్పండి.
ఇలా కొత్తపల్లి గ్రూపు, కొత్తపల్లి మండలం, పిఠాపురం మండలం, కొత్తపల్లి మండలం గ్రూప్,
ఉమ్, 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 చెప్పు. ఉమ్, సరే పర్లేదు.
పర్లేదమ్మా,
ఓకే అండి, ఓకే అండి మేడం గారు.
కొత్తపల్లి మండలం గ్రూపు.
ఆ, చెప్పండి చెప్పండి పర్లేదు. అలాగే.
చాలండి.
అండి మాది పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామం అండి. మా గ్రామంలో విష్ణాలయం సంబంధించిన భూములు నలభై సంవత్సరాలుగా దళారుల చేతిలో ఉండిపోయాయండి. ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై మూడు వేలు చిల్లర ఉన్న భూముల్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మర్రెడ్డి గారు,
మా ఎంపీ
మా ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు, జనసేన నాయకులు వీళ్ళందరూ సపోర్ట్తో మేము జనసేన కార్యకర్తలు మేము అందరం కూడా దీన్ని ఈరోజు వేలంపాట ఎక్కించామండి సార్. ఏడు లక్షల ముప్పై మూడు వేలకి ఈ భూమి వాడుకున్నారు సార్. సంవత్సరానికి ఏడు లక్షల ముప్పై మూడు వేలకి. ఇన్నాళ్ళు ఈ దళాల చేతిలో ఉండిపోవడం వల్ల ఈ దేవాలయానికి చాలా నష్టం వాటిల్లిందండి. దీని అంతా ఇప్పుడు ఈ లాభం చేకూరడానికి కారణం పవన్ కళ్యాణ్ గారండి. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన. భూమిని ఒక నాయకుడు కొత్తపల్లి మండలంలో చెప్పినట్టుగానే వాళ్ళకే కేటాయించడం జరిగింది. మేము పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మేము ఈ భూమిని ఎలాగైనా లాగాలనే ఉద్దేశంతో మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసాం. వాళ్ళ ఆదేశాల ప్రకారంగా జీవో ఆశ్రమం పెట్టమని చెప్పి జీవో వచ్చింది. అయినా కొంతమంది నాయకులు దీన్ని ఆఫ్ చేద్దారని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. మేము మా ఎంపీ గారు దగ్గరికి వెళ్తే ఆయన మాకు సహకరించారు. అలాగా మా ఇన్ఛార్జి మధ్య శ్రీనివాసరావు కూడా ఆశ్రమం పెట్టమని చెప్పేసి ఆయన కూడా మాకు సహకారం చేశారు. గత కాలంలో ఈ పద్నాలుగు ఎకరాల భూమికి రెండు లక్షల పదిహేను వేలు వచ్చింది. మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గంలో ఇప్పుడు ఇవి ఈ రోజు ఆప్షన్ పెడితే ఏడు లక్షల ముప్పై మూడు వేల దాకా పలికింది. అంటే ఎంత ఆదాయం తినేశారు చూడండి ఇప్పుడు దాకా. అంటే దేవుడికి శతగోపురం పెట్టేసి ఒక నాయకుడు చెప్పినట్టుగానే ఆ అధికారులు తర్వాత ఏమంటే వాళ్ళ పక్షాన్ని ఉండిపోయింది భూమి. ఈవేళ మా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మేము జన సైనికులు అందరూ కలిసి మేము ఆప్షన్ పెట్టించాం. ఆప్షన్ పెట్టించాక గుడికి ఆదాయం పెరిగింది, ఏడు లక్షల ముప్పై వేల రూపాయల ఆదాయం పెరిగింది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జై జనసేన.